ఈరోజు జమ్మికుంట పట్టణ కేంద్రంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఏటీఆర్ఎస్ అరాచక పాలనకు నిరసనగా రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ గారు మాట్లాడుతూ ఖమ్మంలో బీజేపీ కార్యకర్త సాయి గణేష్ ఆత్మహత్యకు కారణమైన మంత్రి పువ్వాడ అజయ్ మరియు పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని, మెదక్ జిల్లా రామాయంపేటకు చెందిన తల్లి కొడుకులు గంగం సంతోష్, పద్మల మృతికి కారణమైన టీఆర్ఎస్ పార్టీకి చెందిన రామాయంపేట మున్సిపల్ చైర్మన్, మార్కెట్ చైర్మన్.
కేసీఆర్ ఎలక్షన్ కాదు, కేసీఆర్ ఇద్దరు పోరాల చంపారు అంటే సూసైడ్ చేసుకున్నారు.
అజయ్ కుమార్ వెంటనే, అజయ్ కుమార్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. టీఆర్ఎస్ గుండల్లారా, టీఆర్ఎస్ గుండల్లారా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. అజయ్ కుమార్ వెంటనే, మున్సిపల్ చైర్మన్, మార్కెట్ చైర్మన్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. టీఆర్ఎస్ గుండల్లారా, ఖబర్దార్, ఖబర్దార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే బీజేపీ.
గత కొంతకాలంగా టీఆర్ఎస్ గూండాల లెక్క వ్యవహరిస్తున్న పాలన ఇది. ఖమ్మంలో చూసుకుంటే రవాణా శాఖ మంత్రి అజయ్ కుమార్ గారి ఆగడాలను అక్కడున్న ప్రజలందరూ ప్రశ్నిస్తూ ఉంటే ఒకే ఒక కార్యకర్త భారతీయ జనతా పార్టీకి సోషల్ మీడియాలో ఆయన చేస్తున్న అన్యాయాలను, అక్రమాలను సోషల్ మీడియాలో పెడుతున్న తరుణంలో అతని పైన 16 కేసులు, ఒక బీజేపీ కార్యకర్త పైన 16 కేసులు పెట్టించిన అక్కడి ఖమ్మం మంత్రి అజయ్ కుమార్ గారు. అదేవిధంగా రామాయంపేటలో తల్లి కొడుకులు ఇద్దరు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మార్కెట్ చైర్మన్, అక్కడున్న పార్టీ లీడర్లు, సిఐ అందరూ కలిసి వారిపైన అక్రమ కేసులు బనాయించడం అనేది జరిగింది. వారు కూడా చనిపోవడం జరిగింది. ఈ సోషల్ మీడియాలో పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేస్తానన్న ఖమ్మం నుంచి వెళ్ళి మా బీజేపీ కార్యకర్త కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా నిన్నటికి నిన్న బండి సంజయ్ అన్న గారు ప్రజా సంగ్రామ యాత్ర ప్రజల కోసం, ప్రజల సాధక బాధకాల కోసం, ప్రజలకున్న సమస్యల కోసం, టీఆర్ఎస్ ఏవైతే వాగ్దానాలు చేసిందో అవన్నీ సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త నుంచి పండు ముసలి వరకు పోయి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుందామనంటే ఈ చావదచ్చిన టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ప్రజల నుంచి భారతీయ జనతా పార్టీకి ఆదరణ పెరుగుతూ ఉందన్న ఆలోచన కొద్దీ అక్కసుతోటి నిన్న మా బండి సంజయ్ అన్న పాదయాత్ర మీద దాడి చేసి కార్ల అద్దాలు బలగొట్టి కార్యకర్తలను రక్తాలు వెళ్ళేటట్టు కొట్టిన ఈ టీఆర్ఎస్ కు రానున్న రోజులలో వచ్చే 2023లో ప్రజలు గుణపాఠం చెప్పక తప్పది. మరి కేసీఆర్ అనుకుంటున్నాడు నేను ప్రజాస్వామ్యంలో ఉన్నాను అనుకుంటున్నాడు. ఆయన ప్రజాస్వామ్యంలో లేడు, ప్రజలలో అంతకంటే లేడు. ఆయన ఓన్లీ ఫామ్ హౌస్లో మాత్రమే ఉన్నాడు, ప్రగతి భవన్లో మాత్రమే ఉన్నాడు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటాను పోయే వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు. కానీ ఈయన రాత్రి మంచిగా మందు తాగి పండుకొని తెల్లారిన తర్వాత ఆయన మైండ్లోకి ఏదొస్తుంది చేయడం జరుగుతున్నది. ఈ తతంగం అంతా ఎందుకు వచ్చింది అని అంటే హుజురాబాద్ బై ఎలక్షన్లలో ఈటల రాజేందర్ను ఓడగొట్టాలనే అక్కసుతోటి వేల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఖర్చు పెడితే ప్రజల ఆదరణతోటి, ఓటర్ల అభిమానంతో మా నాయకుడు మాకు కావాలని చెప్పి ఈటల రాజేందర్ గారిని భారీ మెజార్టీతోటి గెలిపించిన తర్వాత.